హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. This is yours Arun Kumar. మరి మన తెలుగు మెథడాలజీలో అది ప్రధానంగా SGT కావచ్చు, ఎస్ఏ కావచ్చు, టీజీటీ కావచ్చు, పీటీసీ పీజీటీ కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఏదైనా కావచ్చు. అది ఆంధ్రప్రదేశ్ లేదా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి టెట్ మరియు డిఎస్సికి సంబంధించి పాయింట్అవుట్ చేసుకొని ప్రధానంగా ఒక కాన్సెప్ట్ మీకు చెప్పాలి అంటూ ఇలా రావడం జరిగింది వీడియోలోకి. కాబట్టి ఇట్లాంటి మరిన్ని వీడియోస్ మరి నేను చెయ్యాలి అన్నా, నువ్వు పొందాలి అన్నా ఖచ్చితంగా ఫస్ట్ మన ARUN CLASSROOM అనే యూట్యూబ్ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని ఆల్ క్లిక్ చేసుకోండి. నేను లైవ్స్ పెట్టినా, క్లాసెస్ పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరి డిస్క్రిప్షన్లో మన అరుణ్ స్టడీస్ అనే యాప్ ఉంది, ఖచ్చితంగా మీరు అందరూ డౌన్లోడ్ చేసుకోండి ఆ యాప్ను. మరి ప్రధానంగా చాలా తక్కువ ధరకు డిజిటల్ బోర్డ్ రికార్డెడ్ వీడియోస్ అందిస్తున్నాం. ఆ దానికి సంబంధించిన కోర్సెస్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మన వీడియో క్లిక్ చేసినట్లయితే టైటిల్ కింద అన్ని కూడా కనిపిస్తూ ఉంటాయి. ఒకసారి అందరూ జాగ్రత్తగా చూడండి, ఆదరించండి, బాగా చదవండి. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దామా? తెలుగు మెథడాలజీలో ప్రధానంగా చూడండి, మీకు నెంబర్ ఆఫ్ వీడియోస్ నేను చేస్తాను. మీరు చేయాల్సిందల్లా ప్రధానంగా ఫాలో అవుతూ ఉండడమే. ప్రధానంగా చూడండి, విలువలు విలువలు అనే కాన్సెప్ట్ ప్రధానంగా మరి SGT సిలబస్ లో కానీ ఎస్ఏ సిలబస్ లో కానీ సిలబస్ లోనే పర్టికులర్ గా మరి మెన్షన్ చేస్తున్నాడు కాబట్టి మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. విలువలు అనే చక్కనైన కాన్సెప్ట్. ఈ విలువల గురించి ప్రస్తావించిన వ్యక్తి ఎవరంటే రైబర్న్ అనే వ్యక్తి. విలువల గురించి ప్రస్తావించిన వ్యక్తి ఎవరు? రైబర్న్. రైబర్న్ అనే వ్యక్తి ప్రకారంగా మరి ప్రధానంగా విలువలు మరి మాతృభాష బోధన విలువలు రెండు రకాలుగా చెప్పొచ్చు అనమాట. అందులో ఒకటవ విలువగా జనరల్ వాల్యూస్ అంటాం, అంటే సామాన్య విలువలు అని చెప్పొచ్చు. జనరల్ వాల్యూస్ ఏమని చెప్తాము? సామాన్య విలువలు అని చెప్తాం. రెండవది స్పెసిఫిక్ వాల్యూస్. స్పెసిఫిక్ వాల్యూస్ ను మనం ప్రత్యేక విలువలు అని చెప్తాం. సామాన్య విలువలు, ప్రత్యేక విలువలు, ఇలా విలువలు రెండు రకాలు అని చెప్పింది ఎవరు? రైబర్న్ అనే వ్యక్తి అని మీరు ఇక్కడ దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మళ్ళా మనం డిస్కషన్ చేసినట్లయితే మరి ఈ సామాన్య విలువలు ఎన్ని రకాలుగా ఉంటుందంటే ఈ సామాన్య విలువలు మరలా రెండు రకాలుగా మనం చెప్పవచ్చు. అందులో మరి మరి వ్యక్తిగత విలువ, రెండవది సామాజిక విలువ అవుతుంది. ఒకటి వ్యక్తిగత విలువ, రెండవది సామాజిక విలువ అవుతుంది అనమాట. సో ఇలా ప్రధానంగా విలువలను మనం డివైడ్ చేయడం జరుగుతుంది. మరి ప్రత్యేక విలువల్లో ఏముంటాయి సార్ అని అడిగినట్లయితే ప్రత్యేక విలువల్లో చూడండి ఏముంటాయో, సాంస్కృతిక విలువ, సాంస్కృతిక విలువ ఉంటుంది, తర్వాత సృజనాత్మక విలువ ఉంటుంది, తర్వాత సౌందర్యాత్మక విలువ ఉంటుంది టీచర్. సౌందర్యాత్మక విలువ చక్కగా మీరు నోట్స్ రాసుకునే ప్రయత్నం కూడా చేయండి, తోడ్పడుతుంది. సౌందర్యాత్మక విలువ ఉంటుంది, తర్వాత నైతిక విలువ ఉంటుంది టీచర్, నైతిక విలువ. తర్వాత వృత్తి విలువ ఉంటుంది, వృత్తి విలువ. తర్వాత ప్రధానంగా జ్ఞానాత్మక విలువ ఉంటుంది, జ్ఞానాత్మక విలువ. తర్వాత విలువ ఏ విలువ ఉంటుందంటే జ్ఞానాత్మక విలువ తర్వాత ప్రధానంగా ప్రజాస్వామ్య విలువ, ప్రజాస్వామ్య విలువ. ప్రజాస్వామ్య విలువ తర్వాత ఏముంటుందంటే ఆధ్యాత్మిక విలువ, ఆధ్యాత్మిక విలువ, ఆధ్యాత్మిక విలువ. ఇవి ప్రధానంగా విలువలకు సంబంధించిన క్లాసిఫికేషన్ గా మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను టీచర్. ఖచ్చితంగా ఫాలో అవుతుండండి, కాన్సన్ట్రేషన్ గా వీడియో వినండి, ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది, పక్కా గుర్తుంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూనే ఉండండి, ఓకేనా? విందాం, చాలా జాగ్రత్తగా నేర్చుకోవాలి. సామాన్య విలువలు రెండు రకాలు, ఒకటి వ్యక్తిగత విలువ లేదా వైయక్తిక విలువ, రెండవది సామాజిక విలువ లేదా సమిష్టి విలువ అని కూడా చెప్తాం దీన్ని. సామాజిక విలువ లేదా సమిష్టి విలువ అని చెప్తాం. ఇప్పుడు పాయింట్ ఏంటంటే వ్యక్తిగత విలువ అంటే ఏంటి చూడండి. వ్యక్తి వికాసానికి, వ్యక్తి జీవిస్తున్న సమాజ వికాసానికి తోడ్పడే విలువలే సామాన్య విలువలు. సామాన్య విలువల ద్వారా విద్యార్థుల్లో పెంపొందేవే ప్రత్యేక విలువలు. అంటే ప్రత్యేక విలువకు ఆధారం సామాన్య విలువలు అని మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోవాలి. ఇక దీని తర్వాత మరి వ్యక్తిగత విలువ అంటే ఏంటి టీచర్? వ్యక్తిగత విలువ అంటే జాగ్రత్తగా నేర్చుకోవాలి. వ్యక్తిగత విలువ అంటే అర్థం మరి ప్రధానంగా వ్యక్తిలో అంతర్గతంగా ఉన్నటువంటి దుష్ట లక్షణాలు తొలగిపోయి వ్యక్తి వికాసానికి తోడ్పడుతుంది వ్యక్తిగత విలువ. వ్యక్తిలో ఉన్నటువంటి అంతర్గత శక్తుల బహిర్గతానికి కూడా తోడ్పడుతుంది ఈ వ్యక్తిగత విలువ. ప్రధానంగా అంతర్గతంగా ఉన్నటువంటి దుష్ట లక్షణాలు తొలగిపోయి మంచి లక్షణాలు పెంపొందడానికి తోడ్పడేదే మరి వ్యక్తిగత విలువ అని అంటాం. మరి ఎట్లాంటి వ్యక్తిగత విలువల్లో ఏమొస్తాయి సార్ అంటే ఆనందానుభూతి, ఆనందానుభూతి, రసాస్వాదన, వైఖరి, యుక్తాయుక్త విచక్షణ, యుక్తాయుక్త విచక్షణ, మరి ఆధ్యాత్మిక చింతన, ఆధ్యాత్మిక చింతన, ఆనందానుభూతి, రసాస్వాదన, వైఖరి, యుక్తాయుక్త విచక్షణ అంటే ఏది మంచి ఏది చెడు అనేది. తర్వాత ఆధ్యాత్మిక చింతన. ఇక్కడ వైఖరి అంటే సముచిత మనోవైఖరి అని మనం ప్రధానంగా చెప్పొచ్చు. సో ఇవి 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 వ్యక్తిలో ఉంటే ఆ ఇవి ఒక వ్యక్తిలో ఉంటే ఆ వ్యక్తిలో ఉండే విలువ వ్యక్తిగత విలువ అని మనం ఇక్కడ డినోట్ చేయాలి. అర్థమవుతుందా? మరి గుర్తుపెట్టుకోవాలి. ఆనందానుభూతి, రసాస్వాదన వైఖరి, యుక్తాయుక్త విచక్షణ, ఆధ్యాత్మిక చింతన, వ్యక్తిగత విలువ. క్లియర్ కదా?
తర్వాత సామాజిక విలువ. మరి చూడండి అమ్మా, సామాజిక విలువకి మరొక పేరు ఏం పేరు ఉంది ఇక్కడ? సమిష్టి విలువ అంటాం. దీనికి ఏమొస్తాయి? దేశభక్తి, జాతీయత, లౌకిక తత్వము, అదే విధంగా స్నేహము, స్నేహము ప్రధానంగా, ఆ తర్వాత ఐక్యత, ఐక్యత, సమైక్యత, ఐక్యత, సమైక్యత, సమ సమాజ స్థాపన మరియు సౌభ్రాతృత్వం అనేవి సామాజిక విలువల్లోకి వస్తాయి. చూసుకోవాలి జాగ్రత్తగా. దేశభక్తి, జాతీయత, లౌకిక తత్వం, స్నేహం, ఐక్యత, సమైక్యత, తర్వాత సమ సమాజ స్థాపన మరియు సౌభ్రాతృత్వం అనేవి సామాజిక విలువలు అని చెప్తాం అన్నమాట. మరి మానవత్వ వైఖరి కూడా సామాజిక విలువల్లోకి వస్తుంది. మానవత్వ వైఖరి కూడా సామాజిక విలువల్లోకి వస్తుంది. సో ఇది సామాన్య విలువల్లో వ్యక్తిగత విలువలు ఏమిటి, సామాజిక విలువలు ఏంటి అనే ఇన్ఫర్మేషన్. ఓకేనా? ఇప్పుడు తర్వాత మనం చూడాల్సింది ప్రత్యేక విలువలు. ప్రత్యేక విలువల్లో ఫస్ట్ విలువ ఇక్కడ ఇక్కడ ఏముంది టీచర్? ఇక్కడ చూడండి అమ్మా, ఫస్ట్ ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది సాంస్కృతిక విలువ. విలువ సాంస్కృతిక విలువ అంటే ఏమిటమ్మా అని అడిగినట్లయితే, సంస్కృతి, మన సంస్కృతి అంతా కూడా పురాణ ఇతిహాసాల్లో దాగి ఉంది. పురాణ ఇతిహాసాలు సంస్కృతికి నిధులు లాంటివి. ఈ పురాణ ఇతిహాసాలను ప్రధానంగా పఠించడం వల్ల వ్యక్తిలో పెంపొందేవి సాంస్కృతిక విలువ అని మీరు ఇక్కడ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తద్వారా వ్యక్తిలో ప్రేమ, జాలి, దయ, కరుణ మొదలైనవి పెంపొందుతాయి. అవన్నీ ఉంటే సాంస్కృతిక విలువ ఉన్నట్టే గుర్తుపెట్టుకోవాలా. తర్వాత సృజనాత్మక విలువ అని అంటాం. లలిత కళల ద్వారా పెంపొందే విలువ టీచర్. లలిత కళల ద్వారా పెంపొందే విలువ సృజనాత్మక విలువ అని చెప్తామమ్మా, గుర్తుపెట్టుకోవాలి. రైట్. అది మరి లలిత కళలు మరి వ్యక్తిలో ఉంటే వ్యక్తి అనేవాడు ఉత్తమ కళాకారుడిగా అవుతాడు. మాతృభాష నేర్చుకోవడం వల్ల కూడా ఉత్తమ కళాకారుడిగా మరి మారు మానవుడు మారుతాడు అని చెప్పేది కూడా మరి సృజనాత్మక విలువ అని నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. లలిత కళలు అంటే ఏంటమ్మా? సంగీతము, నృత్యము, చిత్రలేఖనము, కవిత్వము, శిల్పము. సంగీతము, నృత్యము, చిత్రలేఖనము, కవిత్వము, శిల్పము అనేవి లలిత కళలు. ఇలాంటి లలిత కళలు నేర్చుకోవడం ద్వారా నీలో పెంపొందే విలువ సృజనాత్మక విలువ అని నువ్వు ఆన్సర్ పెట్టాల్సిన అవసరం ఉంది టీచర్. ఇక దీని తర్వాత సౌందర్యాత్మక విలువ. సౌందర్యాత్మక విలువ అంటే సత్యం, శివం, సుందరం ఆధారంగా ప్రకృతి అంతా సౌందర్యవంతమైనదే అని నువ్వు తెలుసుకొని ప్రకృతిని ఆరాధించడం, ప్రకృతిని ప్రేమించడం, ప్రకృతిని సంరక్షించడం. ఎవరైతే డిఫారెస్ట్రేషన్ ద్వారా ప్రకృతిని నాశనం చేస్తారో వాళ్ళలో లేని విలువ సౌందర్యాత్మక విలువ అని మనం చెప్పొచ్చు. కాబట్టి ప్రకృతిని మనం ఆరాధించాలి, గౌరవించాలి, ప్రేమించాలి, సంరక్షించాలి. అలా ఉంటే వ్యక్తిలో ఆ వ్యక్తిలో ఉండే విలువ సౌందర్యాత్మక విలువ అని మనం ప్రధానంగా చెప్పొచ్చు టీచర్. జనతా గ్యారేజ్ సినిమాలో ఎన్టీఆర్ కి ఎక్కువగా ఏ విలువ ఉంటుంది? సౌందర్యాత్మక విలువ ఉంటుంది. ప్రకృతిని ఏమైనా చేస్తే ఎన్టీఆర్ ఒప్పుకోడు కాబట్టి. ఇక దీని తర్వాత నైతిక విలువ అని అంటామమ్మా. నైతిక విలువ, నైతిక విలువ వ్యక్తిలో పెంపొందాలంటే వ్యక్తిలో ఈర్ష్యా ద్వేషాలు తొలగించాలి, వ్యక్తిలో ఉన్న అహంకారం అనేది తొలగిపోవాలి, వ్యక్తిలో ఉన్న ఈర్ష్యా ద్వేషాలు తొలగిపోవాలి, తొలగిపోయి వ్యక్తిలో దుర ఆలోచనలు తొలగిపోవాలి. అలా తొలగిపోతే ఆ వ్యక్తిలో ఉండే విలువ నైతిక విలువ. ఇలాంటి నైతిక విలువ విద్యార్థుల్లో పెంపొందించాలంటే ఖచ్చితంగా విద్యార్థికి రామాయణం, భారతాన్ని చదివించాలి విద్యార్థికి. అంతేకాకుండా శతక పద్యాలు, పంచతంత్ర కథలు కూడా ఖచ్చితంగా చదివించాలి, వినిపించాలి. రామాయణాన్ని, భారతాన్ని, శతక పద్యాలను, పంచతంత్ర కథలను పఠించడం ద్వారా, వినిపించడం ద్వారా విద్యార్థుల్లో పెంపొందే విలువ మరి నైతిక విలువ అని నువ్వు నేర్చుకోవాలి టీచర్. ఇట్లా నేర్చుకోవాలి. తర్వాత వృత్తి విలువ అని అంటామా? వృత్తి విలువ, వృత్తి విలువ ద్వారా వ్యక్తిలో పెంపొందేది జీవనోపాధి. జీవనోపాధికి తోడ్పడే విలువ వృత్తి విలువ. ఎందుకంటే ఏదో ఒక వృత్తిలో మనం మరి జీవనాన్ని కొనసాగించడం వల్ల మనకి జీవనోపాధి అనేది లభిస్తుంది వృత్తి ద్వారా. కాబట్టి ప్రధానంగా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఓకేనా? మరి మనలాంటి అందుకని ఉపాధ్యాయ వృత్తి ఆ వృత్తులన్నింటిలోనూ కూడా ఉపాధ్యాయ వృత్తి అనేది ఆ అత్యున్నత స్థాయిలో ఉంటుంది. కాబట్టి మీరందరూ ఇట్లాంటి ఉపాధ్యాయ వృత్తిలోకి రావడానికి సన్నద్ధం అవుతున్నారంటే నాకు చాలా గర్వంగా ఉంది టీచర్. ఇక తర్వాత కాబట్టి వృత్తి విలువ జాగ్రత్తగా నువ్వు నేర్చుకోవాల్సిన అవసరం ఉందమ్మా. ఓకేనా? ఇక తర్వాత జ్ఞానాత్మక విలువ అని అంటామమ్మా. జ్ఞానాత్మక విలువ మాతృభాషను అనుకరణ ద్వారా, అభ్యసన ద్వారా శిశువు నేర్చుకుంటాడు. మాతృభాష నేర్చుకున్న శిశువు ఇతర భాషలు కూడా నేర్చుకోగలడు. మాతృభాష నేర్చుకున్న శిశువు ఇతర భాషలు కూడా నేర్చుకోగలుగుతున్నాడంటే అర్థము ఖచ్చితంగా మాతృభాషకున్న విలువ జ్ఞానాత్మక విలువ అని మనం ప్రధానంగా చెప్పొచ్చు. ఓకేనా? ఇది అభ్యసన బదలాయింపు కనిపిస్తుంది మీ సైకాలజీ పరిభాషలో. తర్వాత ప్రజాస్వామ్య విలువ అని అంటామమ్మ. ప్రజాస్వామ్య విలువ, ప్రజాస్వామ్య విలువ అంటే యథా రాజా తథా ప్రజా, యథా రాజా తథా ప్రజ ఆధారంగా గొప్ప గొప్ప రాజుల, గొప్ప గొప్ప చక్రవర్తుల, మన శివాజీ లాంటి, అశోకుడు లాంటి గొప్ప గొప్ప చక్రవర్తుల జీవిత చరిత్రను విద్యార్థికి చదివించాలి, విద్యార్థికి వినిపించాలి. అలా వినిపించడం ద్వారా వాళ్ళ గురించి, వాళ్ళ పాలన గురించి, వాళ్ళ ఔదార్యం గురించి, వారి గొప్పతనం గురించి తెలుసుకుంటారు. తద్వారా విద్యార్థులో పెంపొందే విలువ ప్రజాస్వామ్య విలువ అని నువ్వు నేర్చుకోవాలి టీచర్. అర్థమవుతుందా టీచర్? తర్వాత ఆధ్యాత్మిక విలువ. ఆధ్యాత్మిక విలువ పెంపొందాలి అంటే ఖచ్చితంగా విద్యార్థి చేత చదివించాల్సినవి ఏమిటంటే పవిత్ర గ్రంథాలు. భగవద్గీత కావచ్చు, రామాయణం కావచ్చు, భారతం కావచ్చు, ఖురాన్ కావచ్చు, బైబిల్ కావచ్చు, ఆది గ్రంథ కావచ్చు. ఇలాంటి పవిత్ర గ్రంథాల అధ్యయనం ద్వారా వ్యక్తిలో పెంపొందే విలువ ఆధ్యాత్మిక విలువ అని మనం ఇక్కడ ప్రధానంగా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అయితే టీచర్ ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాయింట్ ఏంటంటే రామాయణం భారతం అనే కాన్సెప్ట్ ఇక్కడ మీకు చెప్పడం జరిగింది. ఎక్కడ చెప్పాను? ఒకటి సాంస్కృతిక విలువలో చెప్పడం జరిగింది. ఎందుకంటే సంస్కృతికి ప్రధానంగా రామాయణం భారతం నిలయంగా కనిపిస్తుంది కాబట్టి. సో రామాయణం భారతం చదవడం ద్వారా సాంస్కృతిక విలువ పెంపొందుతుంది. రామాయణం భారతం ఖచ్చితంగా నేర్చుకోవడం వల్ల నైతిక విలువ కూడా పెంపొందుతుంది. రామాయణం భారతాన్ని చదవడం వల్ల ఆధ్యాత్మిక విలువ కూడా పెంపొందుతుంది. బిట్ అడుగుతారు టీచర్, రామాయణం భారతం మొదలైన వాటిని పఠించడం ద్వారా వ్యక్తిలో పెంపొందని విలువ అని అడుగుతాడు. ఒకటో ఆప్షన్ సాంస్కృతిక విలువ అంటాడు, రెండో ఆప్షన్ నైతిక విలువ అంటాడు, మూడో ఆప్షన్ ఆధ్యాత్మిక విలువ అంటాడు, నాలుగో ఆప్షన్ జ్ఞానాత్మక విలువ అంటాడు. నువ్వు ఆన్సర్ ఏం పెట్టాలి? జ్ఞానాత్మక విలువ పెట్టాలి. ఇది ప్రధానంగా విలువలు రైబర్న ప్రకారంగా ప్రధానంగా ఒకటి సామాన్య విలువలు, రెండు ప్రత్యేక విలువలు. సామాన్య విలువల్లో వ్యక్తిగత విలువ మరియు సామాజిక విలువ, ప్రత్యేక విలువల్లో ఇవి ప్రధానంగా కనిపించే విలువలు. మరి ఇది ప్రధానంగా విలువలు అనే చక్కనైన కాన్సెప్ట్ కి సంబంధించిన చక్కనైన వివరణ. కాబట్టి మీరందరూ ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు ప్రతిరోజు పొందడం కోసం వెంటనే మన యొక్క ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ క్లిక్ చేసుకొని ఆల్ క్లిక్ చేయండి. ఆల్ క్లిక్ చేస్తేనే వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ప్రశాంతంగా నేర్చుకుంటారు, ఉద్యోగాలు సాధిస్తారు. నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ మిత్రులకు వాల్యుబుల్ అనిపిస్తేనే షేర్ చేయండి. అన్ని గ్రూపుల్లోనూ ఫాలో అవుతూనే ఉండండి. ఇంతవరకు వీక్షించిన ప్రతి ఒక్క డిఎస్సి ఆస్పిరెంట్స్ కి thank you so much తెలుపుకుంటూ మరొక knowledge based concept based information తో నీ ముందుకు వస్తా అని తెలియజేస్తూ have a nice day బాబాయ్. జై హింద్.